అందరూ నమస్కారం, నేను మీ రమేష్. వైఎస్ జగన్ గారికి, వైఎస్ఆర్సీపీ పార్టీకి నిజమైన సైనికుడు ఎవరు అంటే జోగి రమేష్ గారనే ఇప్పుడు అందరూ అనుకుంటున్నారు. దానికి గల ప్రధానంగా రెండు మూడు కారణాలు ఈ వీడియోలో మనం మాట్లాడదాం. మొదటగా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ గారు ఈరోజు కృష్ణా జిల్లా పర్యటనకి వెళ్ళడం జరిగింది. వరద పంట నష్టం ఎంత జరిగింది, రైతులని ఓదార్చడం అన్నది. పంట నష్టం జరిగింది, దాన్ని కూటమి ప్రభుత్వం ఆల్రెడీ ఎంత అన్నది ఎస్టిమేట్ చేసింది, చేసిన దాన్ని బట్టి పరిహారం ఎంత ఇవ్వాలి అని డిసైడ్ అయిపోయింది. ఇప్పుడు ఎందుకు వెళ్ళారు అని అడిగితే అది మీ విజ్ఞతకి వదిలేస్తా, అది పక్కన పెట్టేస్తే మొత్తం మీద వెళ్ళారు, భారీగా ఊరేగింపులు అవి చేశారు. ప్రధానంగా ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే నోటికొచ్చిన అబద్ధం. ఇది చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ చేసిన విపత్తు. అసలు తుఫాన్ని ఎలా చంద్రబాబు నాయుడు గారు కాదు కదా, ఎవరైనా ఒక వ్యక్తికి ఎలా క్రియేట్ చేస్తారా అన్నది ఎవరికి అర్థం కాని ఇది. కానీ అది కూడా అనర్గళంగా అబద్ధాన్ని చెప్పగలిగే ఏకైక వ్యక్తి వైఎస్ జగన్ గారు. ఆ తర్వాత ఇంకొక అబద్ధం చెప్పారు, ఏంటంటే పదహారు నెలల్లో పదహారు విపత్తులు వచ్చాయని. ఇవి మామూలు మనుషులకి లేదా మామూలు వ్యక్తులకి ఇలా మాట్లాడడం అసలు ఎట్టి పరిస్థితుల్లో జరగనే జరగదు. జోగి రమేష్ గారు కూడా అలాగే స్పష్టంగా అబద్ధాల్ని ఎంతో నిజాయితీగా చక్కగా మాట్లాడతారు. ఎందుకంటే మీరు ఇప్పుడు చూస్తే మిగిలిన నాయకులు ఎవరు ఉన్నారో వాళ్ళు మీడియా ముందుకు రావడానికి లేదా ప్రశ్నకు సమాధానం చెప్పడానికి వీటన్నిటికీ భయపడుతూ ఉంటారు. ఇప్పటివరకు కొడాలి నాని గారు వీళ్ళందరూ ఇప్పుడు వచ్చినట్టుగా మీరు చూసి ఉండరు. కానీ జోగి రమేష్ గారు నిత్యం వస్తారు. కావాలంటే నాయకుల మధ్య ఎలాంటి గొడవలు లేవని, దేనికి సంబంధించి గౌతు లచ్చన్న గారి దీనికి ప్రారంభోత్సవానికి కూడా నేను వస్తానని, ఇలా రకరకాలుగా తాను ఏమైనా అబద్ధాన్ని నిజం ఈజీగా చేయగలిగే మనస్తత్వానికి అన్నకి జోగి రమేష్కి చాలా సారూప్యం మనకు చాలా కనిపిస్తుంటుంది చాలా క్లియర్గా. ఇంకో అతి ముఖ్యమైన విషయం ఇద్దరి మధ్యలో ఏంటంటే, దేవుడి మీద ప్రమాణం చేసి దీపాన్ని ఆర్పేసి జోగి రమేష్ గారు ప్రమాణం ఎలా చేశారంటే, లిక్కర్లో నాకు ఎలాంటి సంబంధం లేదు అన్నది నిజంగా మామూలుగా హిందువులు కానీ లేదా దైవభక్తి పాపభక్తి ఉండి అయ్యో ఏమైనా జరుగుతుందో రేపొద్దున్న పిల్లలకి ఏమైనా జరుగుతుందేమో అనుకున్న వాళ్ళు ఎవ్వరు ఈ పనులు చేయలేరు. అన్న గుడిసెట్టేస్తే జోగి గారు దీపాన్ని ఈజీగా ఆర్పేస్తారు. ఇది చూస్తే వీళ్ళిద్దరి మధ్య ఉన్న కనెక్షన్ మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది మొదటగా చెప్పుకోదగ్గ విషయం. ఇక రెండోది ఏంటంటే చట్టం వీళ్ళ చుట్టం. చాలా సింపుల్.
అన్న కేసులు వాటి గురించి పక్కన పెట్టేస్తే, అన్నకి నిత్యం తను ఎవరినైనా పరామర్శించడానికి మాత్రం వస్తున్నప్పుడు బల ప్రదర్శన చేస్తున్నారని చెప్పి పోలీసులు అన్న మీద ఆంక్షలు పెట్టారు, ఐదు వందల మంది రావాలని. అన్న బేఖాతర్, దాన్ని పట్టించుకొని కూడా పట్టించుకోరు. అదే ప్లేస్లో ఎవరైనా రాజకీయ నాయకులు ఉంటే ఏమైనా హుందాగా తీసుకోలేము, చట్టం ఏమనుకుంటుందో, రేపొద్దున్న ప్రజలు ఏమనుకుంటారో, చట్టాన్ని పట్టించుకునేవాడు రేపొద్దున్న మనకి ఏమైనా సెక్యూరిటీ కల్పిస్తాడు ఇలా ఏమైనా అనుకుంటారు, ఇవన్నీ అన్నకి జాంతానే. ఐదు వందల మంది అంటే యాభై వేల మందికి డబ్బులు ఇచ్చి తీసుకొస్తారు, సింపుల్. జోగి రమేష్ గారు కూడా చట్టం విషయంలో ఆయనకి ఎలాంటి భయం లేదు. మీరు చూస్తే కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా సారా కాసుకోమన్నారంటే అక్రమ లిక్కర్ తయారీ సింపుల్. ఆయన ఫండా ఏంటంటే వచ్చిన రోజులు డబ్బులు వస్తే అక్కడ మన వైసీపీ ఇప్పుడు టీడీపీలోకి వెళ్ళిన ఎమ్మెల్యే ఎవరు ఉన్నాడో వాడు చూసుకుంటాడు, లేదు అంటే దొరికిపోతే కూటమి అకౌంట్లో వేసేద్దాం, ఎందుకంటే నిత్యం మన లిక్కర్ గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళ అకౌంట్లో వేసేద్దాం, చట్టం మనల్ని ఏం చేయలేదు, లైట్ తీసుకో, సింపుల్. చూసారా ఇద్దరి మధ్య ఉన్న రెండవ అతి ముఖ్యమైన సారూప్యం. ఇక మూడవ విషయం ఏంటంటే అరాచకం. అంటే బేసిక్గా మీరు చూస్తే జోగి రమేష్ గారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి ఆ రోజు చంద్రబాబు గారు దొరికితే ఆయన ఏమైనా చేయడానికి కూడా సిద్ధపడే మనస్తత్వం. అంటే తను అనుకున్నది సాధించడం కోసం ఎంతటి తెగింపుకైనా వెళ్ళగలిగే సత్తా ఇప్పుడు చూస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఇద్దరికే ఉంది. ఒకటి వైఎస్ జగన్ గారికి, రెండు జోగి రమేష్ గారికి, సింపుల్గా. అలాగే జోగి రమేష్ గారి కుటుంబాన్ని కానీ మనం చూస్తే భార్య గారు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారిని నిందించాలి, ఎప్పుడు ఏడవాలి, ఎప్పుడు నవ్వుతూ చూడాలి అన్నది ఆమెకు ఆల్రెడీ వంట పట్టేసింది. ఇక పిల్లల గురించి చెప్పనవసరం లేదు, వాళ్ళ అబ్బాయి మాట్లాడితే అసలు అలాంటి మాటలు మాట్లాడడానికే కష్టంగా అనిపించే మాటలు. అంటే ఆ చంద్రబాబు నా చంద్రబాబు గారు ఒక మానసిక రోగి అంటే చంద్రబాబు నాయుడు గారిని ఆ మాట అనాలి అంటే అయ్యో ఇంత వయసున్నా ఇంత అనుభవం ఉన్న వ్యక్తిని అలా ఎలా అనగలం అని మనలాంటి వాళ్ళు అనుకుంటాం. చాలా ఈజీగా అనగలరు. అంటే మొత్తం కుటుంబం అంతా ఎట్టి పరిస్థితిలో పవర్ అన్నది వాళ్ళ దగ్గర ఉండాలి. ఒక వ్యక్తి కావాలంటే జైల్లో ఉంటాడు, మిగతా కుటుంబం అంతా కృష్ణా జిల్లాలో కావాల్సిన పవర్ని సంపాదించడానికి ఏమైనా చేయాలి. అది అగ్రిగోల్డ్ భూములు అవ్వచ్చు, లేదా ఇంకోటి ఇంకోటి అవ్వచ్చు, ఆ అగ్రిగోల్డ్ భూముల్లో పట్టా నెంబర్లు మార్చేయడం కావచ్చు, ఏదైనా కుటుంబం మొత్తం కనిపిస్తారు మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే. ఎందుకంటే పవర్ మాదే, ప్రపంచం ఏమైపోయినా మాకు అవసరం లేదు అన్నది. ఇది అన్నకి వీళ్ళకి కుటుంబానికి నిజం చెప్పాలంటే నిజమైన వారసత్వ సంపద వీళ్ళందరూ. అయితే వీళ్ళ గురించి ప్రజలు ఏమనుకుంటారు, ప్రజలు వీళ్ళని దగ్గర పెడతారా దూరం పెడతారా అన్నది ప్రజల విచక్షణకు వదిలేయడం బెటర్. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.